హైమావతి ఇంటికి రావటంతో అక్కడ ఉన్న సూర్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక హైమావతి ఇంటికి వచ్చి సూర్యతో జరిగిందంతా కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక సూర్య అయితే అలేఖ్య విషయం ఎలా జరిగింది అని చెప్పి మొత్తం అంతా కూడా చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న హైమావతి అయితే చాలా మంచి పని చేశారు. సీను అయితే అలేఖ్య మెడలో తాళి కట్టి చాలా మంచి పనే చేశాడు. కానీ ఇప్పుడు మనం చేయవలసిన పని ఒక్కటే, అలేఖ్యని సీనుని ఒక్కటి చేయడం, వాళ్ళిద్దరిని కలపడం, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేకుండా వాళ్ళిద్దరూ కలిసి ఉంటే అదే చాలు అని చెప్పి హైమావతి అంటుంది. ఆ మాట వినగానే సూర్య అయితే అవన్నీ అంత త్వరగా ఎలా జరిగిపోతాయమ్మా, అలేఖ్య ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తేలుకుంటుంది తేరుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే హైమ అయితే సరేలే ఏదో ఒకటి చేసి మనం వాళ్ళిద్దరిని కలుపుదాం, అలా అయితే ఎవరికి ఎలాంటి సమస్యలు ఉండవు అని చెప్పి హైమావతి అంటుంది. దాంతో సూర్య అయితే అందుకే కదా అలేఖ్య సీను వాళ్ళిద్దరినీ కూడా ఇక్కడే పద్మమ్మ సింహాద్రి వాళ్ళ దగ్గర ఉండమని ఇక్కడే ఉంచామని చెప్పి సూర్య అంటాడు. దాంతో హైమావతి అయితే చాలా మంచి పనే చేశారని చెప్పి అంటుంది. ఇక శ్రీతన్ని చూసి రే శ్రీతన్ ఇక్కడికి వచ్చాక అక్క దగ్గరికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో శ్రీతన్ అయితే ఆ వెళ్ళాను నాని, మొన్నే వెళ్ళొచ్చాను, రాఖీ పండుగ రోజు రాఖీ కట్టించుకొని వచ్చాను అని చెప్పి శ్రీతన్ అంటాడు. అది విని అక్కడ ఉన్న హైమావతి అయితే చాలా సంతోషిస్తుంది. పోనీలేరా అక్కతో రాఖీ కట్టించుకున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇందమ్మ అయితే కొన్ని బ్యాగులు తీసుకుని వస్తుంది. ఇక హైమావతి తీసుకువచ్చిన లగేజ్ తీసుకుని వచ్చి అక్క ఇవేనా అని చెప్పి చూపిస్తుంది. ఆ అవే, అవి తీసుకుని వెళ్ళి కిచెన్లో పెట్టేయ్ అని చెప్పి హైమావతి ఇంద్రాణికి పని చెబుతుంది. దాంతో ఇంద్రాణి అయితే సరే సరే అక్క నేను పెట్టేస్తాను అని చెప్పి ఇందమ్మ ఆ బ్యాగులు పట్టుకొని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా నువ్వు రాగానే నా స్థాయి ఏంటో నువ్వు నిరూపించావు కదా, అందుకే నిన్ను ఏం చేసినా పాపం లేదక్క, నిన్ను ఎలాగైనా సరే ఈ ఇంట్లో లేకుండా చేస్తాను, ఈ ఇంటి హోదా నాదే, ఇందులో దర్జా ఈ ఇంట్లో నేను దర్జాగా ఉంటాను అని చెప్పి ఇందమ్మ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇందమ్మ అలా మోసుకుని వెళ్ళడం చూసి పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా నవ్వుతూ ఇందమ్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి ఇందమ్మ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న హైమావతి అయితే జరిగిన ఇంతవరకు జరిగిన వింతలు విశేషాలు ఇవన్నీ ఏంటో సూర్యని అడిగి అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటుంది.